స్పీడ్లో విపరీతంగా లాక్కోవచ్చు. Good afternoon children. ఈరోజు మనం రసాయన బంధం పాఠం చెప్పుకున్నాం కదా, దాంట్లో మనం రెండు రకాలైన బంధాలు చెప్పుకున్నాం. ఒకటి అయానిక బంధము, రెండవది సమయోజనీయ బంధం. అయానిక బంధం అంటే ఆల్రెడీ మనం ఏం చెప్పుకున్నాము? అయానుల మధ్య ఏర్పడే బంధం. అయాన్లు ఎందుకు వస్తాయని చెప్పాము? పరమాణువుల యొక్క బాహ్య కప్పంలో ఉండే ఎలక్ట్రాన్లు కోల్పోవడం వల్ల కానీ లేదా గ్రహించడం వల్ల కానీ అయాన్లు ఏర్పడతాయి, అవునా? అలాగా కోల్పోయినప్పుడు దాన్ని కేటయాన్, ధనాత్మక అయాన్ అంటాము. గ్రహించినప్పుడు యానయాన్ అంటే రుణాత్మక అయాన్ అంటాము. అదే కదా మనం చెప్పింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సోడియం చెప్తాను. ఈ సోడియం ఉంది చూసారా? ఈ సోడియం యొక్క పరమాణు సంఖ్య 11 కదా. ఇది దీంట్లో ఎలక్ట్రాన్ విన్యాసం కానీ రాస్తే 1s2, చెప్పండి, 2s2, 2p6, 3s1.
2s2 2p6 3s1 S1.
దీని యొక్క చిట్ట చివరి ఆర్బిటాల్లో ఒక ఎలక్ట్రాన్ ఉంది. ఈ ఒక్క ఎలక్ట్రాన్ కానీ బయటికి వెళ్ళిపోతే అది జడవాయువు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. సోడియం ఒక ఎలక్ట్రాన్ కోల్పోయి సోడియం అయాన్ కింద ఏర్పడుతుంది. ఈ ఒక్క ఎలక్ట్రాన్ని బయటకు వదిలేస్తే, దీన్ని బయటికి వదిలేస్తే సోడియం అయాన్ అంటాం. ప్లస్ సోడియం అయాన్ ప్లస్ అని ఎందుకు రాసామంటే ఎలక్ట్రాన్ కోల్పోయింది, ధనాత్మక అయాన్ అయ్యింది. ధనాత్మక అయాన్, దాన్ని కేటయాన్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు?
Cation.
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 రుణాత్మక అయాన్ ఏమంటారు? యానయాన్. రుణాత్మక అయాన్ అంటే ఏంటి? గ్రహించడం, ఎలక్ట్రాన్ గ్రహించింది. క్లోరిన్ ఉంది, క్లోరిన్ 17, 17 కాబట్టి 1s2, 2s2, 2p6, 3s2, 3p5. ఇక్కడ 6 అవ్వాలంటే ఒక ఎలక్ట్రాన్ కావాలి. దీనికి బయట నుంచి ఒక ఎలక్ట్రాన్ రావాలి, ఒక ఎలక్ట్రాన్ దీనికి కావాలి. అలా వచ్చినప్పుడు ఒక ఎలక్ట్రాన్ గ్రహించి క్లోరిన్ మైనస్ అవుతుంది. అంటే మీరు వెంటనే ఐడియా వచ్చింది, ఓకే ఇది వదిలేసిన ఎలక్ట్రాన్ని ఇది తీసుకుంటుంది, అంతేనా? సోడియం వదిలేసిన ఎలక్ట్రాన్ని క్లోరిన్ తీసుకుని మొత్తం మీద సోడియం క్లోరైడ్ని ఏర్పరుస్తుంది, Na+ Cl-.
తీసుకుంటుంది.
ఇలాగా అయానుల మధ్య ఏర్పడే బంధాన్ని అయానిక బంధము అని అన్నారు. అయానిక బంధం. The second one సమయోజనీయ బంధము. ఏంటి సమయోజనీయ బంధం అంటే, మనకి రెండు పరమాణువులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు పరమాణువుల యొక్క చిట్ట చివరి కర్పరంలో ఎలక్ట్రాన్లు ఉంటాయి కదా, ఒంటరి ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఒంటరి, ఆ ఒంటరి అనే మాట మర్చిపోకూడదు. ఆ ఒంటరి ఎలక్ట్రాన్లు ఏం చేస్తాయంటే దీంట్లో ఒక ఒంటరి ఎలక్ట్రాన్ ఉంటుంది, దీంట్లో ఒక ఒంటరి ఎలక్ట్రాన్ ఉంటుంది. మీకు చెప్పాను, అణువు అంటే పరమాణువులు రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ కలిస్తే ఏర్పడేది అణువు. మనం అలాంటి అణువు తీసుకున్నప్పుడు పరమాణువులు ఏమవుతాయి? పంచుకుంటాయి ఎలక్ట్రాన్. ఈ రెండింటిని మధ్యలో పెట్టుకుని ఉమ్మడిగా పంచుకుంటుంది, ఉమ్మడిగా పంచుకుంటుంది.
పంచుకుంటుంది.
అలా పంచుకోవడం వల్ల ఏర్పడే బంధాన్ని సంయోజనీ బంధము అంటారు. ఓకే, అయితే ఈ సంయోజనీ బంధంలో మనకి రెండు రకాల బంధాలు ఇంపార్టెంట్, ద్విబంధము, త్రికబంధము. సమయోజనీయ బంధం, sharing of electrons. Sharing of electrons.
Electron.
Sharing అంటే ఏంటి? రెండు ఒక్కొక్క దాన్ని పంపించుకుని మధ్యలో పెట్టుకుని ఉమ్మడిగా పంచుకుంటాయి, ఉమ్మడిగా పంచుకుంటాయి.
పంచుకుంటాయి.
దానికి ఉదాహరణ ద్విబంధము చూద్దాం. ఇక్కడ చెప్పచ్చు కదా. ఓకే, ద్విబంధం, ద్విబంధము. ఈ షేరింగ్ ఆఫ్ ఎలక్ట్రాన్స్లో రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు దీంట్లో ఉంటాయి, ఈ పరమాణువులో రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఈ రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు ఈ రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు మధ్యలో పెట్టుకుని ఇదొక బంధము, ఇదొక బంధము, రెండు బంధాలు ఏర్పరుస్తుంది. ఈ రెండు బంధాల్లో ఒకటేమో రేఖీయంగా ఉంటుంది కాబట్టి చాలా బలమైనది సిగ్మా బంధము, రెండోది పక్క పక్కగా ఉంటుంది కాబట్టి బలహీనమైనది.
బలహీన
ఆ బంధాన్ని ఏమంటాము? పై బంధం అంటాం.
పైబంధం.
Very good. అది ఎలా వస్తుంది చూద్దాం. ద్విబంధానికి ఉదాహరణ ఆక్సిజన్ అణువు. ఏ అణువు?
ఆక్సిజన్ అణువు.
Very good, oxygen అణువు. అణువు అనగానే దీంట్లో రెండు పరమాణువులు ఉంటాయి. ఆక్సిజన్ ఓ కాబట్టి O2. Okay, అర్థమైందా ఆల్రెడీ?
Sir.
O2 అంటే ఎలా కలిసాయి? ఇదొక ఓ ప్లస్ ఇదొక O gives rise to O2. Okay, మరి ఈ ఓలో మనకి 8 ఎలక్ట్రాన్లు ఉన్నాయి. ఈ 8 ఎలక్ట్రాన్లు ఎలా పంపిణీ జరిగాయి చెప్పండి, ఎలక్ట్రాన్ విన్యాసం చెప్పండి. 1s2
2s2
S2
2s2
2p4.
2p4 4.
2p4. Very good. ఒక ఓ, దీనికి మనం గీద్దాం. ఎన్ని ఒంటరి ఎలక్ట్రాన్లు ఉన్నాయి చూద్దరు. ఒకటి, ఇక్కడ రెండు వచ్చేసాయి, ఇక్కడ కూడా రెండు నిండిపోయాయి.
అక్కడ ఒకటి, రెండు వచ్చేసాయి.
ఇంక ఇక్కడికి వచ్చినప్పటికి మూడు ఆర్బిటాల్స్ ఉన్నాయి.
ఒకటి.
మూడు ఆర్బిటాల్స్ నాలుగు ఎలక్ట్రాన్లు పంపాలి.
సింగిల్ సింగిల్ వేయాలి సార్.
మనకి హుండ్ నియమం ప్రకారము ఒక్కొక్క ఆర్బిటాలు ఒక్కొక్క దాంతో నిండుతుంది. ఫస్ట్ దీంట్లో సింగిల్, దీంట్లో సింగిల్, దీంట్లో సింగిల్.
సింగిల్ దీంట్లో ఇప్పుడు నాలుగోది ఫస్ట్లోకి వస్తుంది.
ఈ నాలుగోది దీంతో కలుస్తుంది.
Yes sir.
Same ఇలాగే రెండో అణువు, రెండో పరమాణు ఉంది, దానికి కూడా అలాగే రాద్దాం. 1s2, 2s2, 2p4.
2s2 2p4.
దీనికి కూడా సేమ్ ఎలక్ట్రాన్ విన్యాసం రాస్తే ఇక్కడ 2, 2sలో 2, 2pకి వచ్చేటికి 4.